జగదేక వీరుని కథ సీనియర్ ఎన్టీఆర్ నట విఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీఆర్ నటించిన జగదేక వీరుని కథ. మాయాబజార్ విడుదలైన మూడేళ్లకే కేవీ రెడ్డితో మళ్లీ విజయవారు సినిమాకి ప్రణాళిక రచన చేశారు. ఈ మధ్యలో ఎల్వీ ప్రసాద్ దర్శకత్వంలో నాగిరెడ్డి చక్రపాణి అప్పుచేసి పప్పుగూడు తీశారు. మాయాబజార్ నిర్మాణ సమయంలో ఎదురైన అనుభవాల దృష్ట్యా ఈసారి నిర్మాతగా తన పేరే వేసుకుంటున్నానని కేవీ రెడ్డి, అలాగే చిత్ర నిర్మాణంలో ఏ శాఖలో ఏ విధంగానూ చక్రపాణి జోక్యం చేసుకోకూడదని ముందే షరతు విధించారు. వాహిని ప్రొడక్షన్స్లో తీసిన చిత్రాల మాదిరిగానే ఈ సినిమాకి తనకు ఇచ్చే పారితోషికంతో పాటు లాభాల్లో కూడా కొంత వాటా ఉండాలని షరతులు పెట్టారు. వీటన్నిటికీ నాగిరెడ్డి చక్రపాణి ఒప్పుకున్నారు. విజయ ప్రొడక్షన్స్ బ్యానర్ మీద తీసిన చిత్రాలన్నింటిలోనూ నిర్మాతలు నాగిరెడ్డి, చక్రపాణి అనే ఉంటుంది. నిర్మాతలుగా వాళ్ళిద్దరి పేర్లు లేకుండా తీసిన తొలి చిత్రం ఇదే. పంతొమ్మిది వందల నలభై నాలుగులో పియు చిన్నప్ప భాగవతార్, you are Jeeva Jeevaratnam నటించిన జగదేక ప్రతాపన్ ఘన విజయం సాధించింది. ఈ తమిళ చిత్రం ఆంధ్రాలోని ఏ క్లాస్ సెంటర్లలో సైతం నూరు రోజులు ప్రదర్శితమైంది. పక్షిరాజ ఫిల్మ్ సంస్థ ఈ సినిమా తీసింది. జగదేక ప్రతాపన్ సినిమా స్ఫూర్తితో పింగళి నాగేంద్రరావు నవరసభరితంగా ఒక కథ తయారు చేశారు. వాహిని స్టూడియోలో ప్రముఖులు పిచ్చాపాటీ మాట్లాడుకోవడానికి ఒక ప్రత్యేకమైన ఏర్పాటు ఉంది. ఆ రోజు కేవీ రెడ్డి అక్కడకు వెళ్ళేసరికి పింగళి నాగేంద్రరావు నీరసంగా కనపడ్డాడు. ఎప్పుడూ ఉత్సాహంగా కనపడే పింగళి ముఖంలో దిగులును బట్టి పసిగట్టారు కేవీ రెడ్డి. విషయమేమిటని చాలాసార్లు అడిగినా చెప్పడానికి ఇబ్బంది పడ్డారు పింగళి. చివరకు కేవీ రెడ్డి బలవంతం మేరకు అసలు విషయం చెప్పారు పింగళి. అదేమిటంటే పింగళి జగదేక ప్రతాపన్ ఆధారంగా తను తయారు చేసిన జానపద కథను నాగిరెడ్డికి వినిపిస్తే ఆయన మౌనం వహించారట. నాగిరెడ్డి ఏ విషయం చెప్పకపోవడమే మన పింగళివారి దిగులుకు కారణం. కేవీ రెడ్డి కూడా ఆ కథ విన్నారు. ఆ కథలో ఆయనకు కొత్త అందాలు కనిపించాయి. దీన్ని తెరకెక్కిస్తే విజయం తథ్యమని మనసు సంకేతం పంపింది. మాటలు, పాటలు పింగళివారే రాశారు. స్క్రీన్ ప్లే కేవీ రెడ్డి రాసుకున్నారు. అలా జగదేక వీరుని కథ మొదలైంది. ఇక తారాగణం ఎంపిక మొదలైంది. జగదేక వీరునిగా విజయవారి ఆస్థాన కథానాయకుడు ఎన్టీ రామారావు ఎంపికయ్యారు. ఎన్టీఆర్ పాండురంగ మహాత్మ్యంతో తెలుగు తెర మీదకొచ్చిన కన్నడ భామ బి సరోజినీదేవి భూకైలాస్, పెళ్లి సందడి, పెళ్లి కానుక చిత్రాలతో యువతరం హృదయాలను కొల్లగొట్టారు ఆమె. ఇంద్రపుత్రికగా ఆమె క్యారెక్టర్ అనుకున్నారు. కేవీ రెడ్డి సిపాయి కూతురు సినిమాలో రాజనాల పక్కన నర్తకి వేషం వేసిన ఎల్ విజయలక్ష్మిని నాగకన్య వేషంలో తీసుకున్నారు. పన్నెండేళ్ల వయసులో శ్రీకృష్ణలీలలు, బాలనాగమ్మ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సినిమాల్లో వేషం చిన్న వేషాలు వేసిన కమలాకుమారి గోల్డెన్ స్టూడియోలో జగదేక వీరుని కథ షూటింగ్ చూడడానికి వచ్చారు. ఈ అమ్మాయిని చూసి కేవీ రెడ్డి నటిస్తావా అని అడగగా ఇందులో వరుణ్ కుమార్ పాత్రను ఇచ్చారు. ఈ కమలకుమారి ఎవరో కాదు, ప్రముఖ నటి జయంతి. సంగీత దర్శకులు పెండ్యాల నాగేశ్వరరావుతో దొంగరాముడు సినిమా సమయంలో కేవీ రెడ్డికి బాగా అనుబంధం ఏర్పడింది. జగదేక వీరుని కథకు ఆయనతోనే స్వరాలు చేయించుకున్నారు. విజయ సంస్థలో పెండ్యాల చేసిన తొలి చిత్రం ఇదే.
ఆ తర్వాత ఉమాచండి, గౌరీశంకరుల కథను పనిచేశారు. కేవీ రెడ్డి దర్శకత్వం వహించిన కృష్ణార్జున యుద్ధం, భాగ్యచక్రం, శ్రీకృష్ణ సత్య సినిమాలకి పెండ్యాల. ఎల్ విజయలక్ష్మి మహాకవి శ్రీశ్రీ, హాస్యనటుడు రాజుబా రాజుబాబులకు మరదలైన గాయని రమోలా డబ్బింగ్ చెప్పారు. ఆమె డబ్బింగ్ చెప్పిన తొలి చిత్రం ఇదే. కేవీ రెడ్డికి దూరదృష్టి ఎక్కువ. ఈ సినిమా షూటింగ్ ఆరంభానికి ముందే షెడ్యూల్ సిద్ధమైంది. జలకాలాటలలో పాట జనవరిలో పండింది. కాల్షీట్ సమయం ఉదయం ఏడు గంటలకి. జనవరి అంటే చలి రోజులు. అందుకే ముందు జాగ్రత్త చర్యలుగా ఆ పాట తీసి మూడు పూటలు వేడి నీరు సరఫరా చేయాలని నోటు రాసి ప్రొడక్షన్ వారికి అందజేశారు. అప్పటికప్పుడు వేడి నీళ్ళు అంటే కష్టమే కదా. కేవీ రెడ్డి అడ్వాన్స్డ్ ప్లాన్ అలా ఉండేది. అలాగే ఈ పాట చిత్రీకరణ సమయానికి జయంతికి నూట మూడు డిగ్రీలు జ్వరం. కేవీ రెడ్డి ఇద్దరు డాక్టర్లను, ఒక నర్సును పిలిపించి ప్రతి అరగంటగా ఆమెను పరీక్షింపజేస్తూ ఈ పాట పూర్తి చేశారు. శివశంకరి పాటలో ఒకే ఫ్రేమ్లో ఐదుగురు ఎన్టీఆర్లను చూస్తుంటే కనులు మనసు రెండూ నిండిపోతాయి. ఈ పాటకి సినిమాలో ఆగిపోతాం, కదిలిపోతాం. ఘంటసాల గానానికి నందమూరి అభి అభినయించిన తీరు నభూతో నా భవిష్యత్. ఇవాల్టి అత్యాధునిక కంప్యూటర్ గ్రాఫిక్స్కి ధీటుగా ఒకే ఫ్రేమ్లో ఐదుగురు ఎన్టీఆర్లు, ఐదుగురు బి సరోజినీ దేవులు కనిపించడం మార్కస్ బార్ట్లే ఛాయాగ్రహణ నైపుణ్యానికి నిదర్శనాలు. ఈ తరం ప్రేక్షకులు సైతం ఎంజాయ్ చేయగలిగినంత వినోదం, విలాసం, సాహస కృత్యాలు, సంగీత సాహిత్యాలు ఈ సినిమాకి తరగని చిరునామాలు. బి సరోజాదేవి తెలుగులో తన మనసు దోసుకున్న సినిమాలుగా రెండే చెబుతారు. ఆ రెండు కేవీ రెడ్డివి కావడం గమనార్హం. ఒకటేమో జగదేక వీరుని కథ, రెండోదేమో కృష్ణార్జున యుద్ధం. కేవీ రెడ్డికి కూడా సరోజినీదేవి అంటే అమితమైన అభిమానం. అలాగే ఈ సినిమా ఎల్ విజయలక్ష్మికి బాగా పేరు తెచ్చిపెట్టింది. పెదరాసి పెద్దమ్మ కథ కథకు నవరసాలు జోడించి మహో మనోహరమైన దృశ్యకావ్యంగా కేవీ రెడ్డి తీర్చిదిద్దారు. సాధారణంగా జానపదం అంటే ఏదో కాకమ్మ కథ తరహాలోనే ఉంటుంది. కానీ కళ్ళకు కట్టినట్టుగా కొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించింది. ఇది భ్రమ కాదు, వాస్తవమే అనేంతగా రసానుభవం కలిగేలా ఆవిష్కరించిన ఘనత దర్శకుడైన కేవీ రెడ్డికే దక్కుతుంది. ఈ సినిమాలో ఆయన మరోసారి దర్శక జగదేవీరుడు అనిపించుకున్నారు. దర్శకుని ప్రతిభకు సాంకేతిక నిపుణుల సామర్థ్యం, నటీనటుల అభినయం తోడైతే ఎలాంటి జనరంజక చిత్రం రూపొందించడానికి ఈ సినిమా ప్రత్యక్ష నిదర్శనం. జానపదాన్ని ఇంత కన్నుల పండుగగా రూపొందించడం కేవీ రెడ్డికి చెల్లింది. తను జానపదం తీసినా, పౌరాణికం తీసినా సమకాలిక సమాజాన్ని, పరిస్థితుల్ని సమయోచితంగా వాడుకునే కేవీ రెడ్డి ఇందులో కూడా ఆ పద్ధతిని మానుకోలేదు. ప్రభుత్వాల, ప్రజల నుంచి రుణాలు సేకరించే పద్ధతిని రేలంగి పోషించిన రెండు చింతల పాత్ర ద్వారా చూపించారు. పింగళి కలం, పెండ్యాల స్వరం, ఘంటసాల గళం వెరసి కెవి రెడ్డి సినీ ప్రియులకిచ్చిన వరం ఈ జగదేక వీరుని కథ. ఏ సినిమా అయినా విడుదలైతే ఈ ఆ సినిమా తాలూకా అనుభూతులు, విజయానుభవాలు ఆ తరానికే పరిమితమవుతాయి. కానీ ఐదారు తరాలను ఒకే రీతిన అలరించిన సినిమా జగదేక వీరుని కథ. ఇది మామూలు విషయం కాదు. ఇందులో నందమూరి నవరస అభినయం, నిజంగా దేవకన్యల్ని తలపించిన నలుగురు నాయికల అందచందాలు, పింగళి చమత్కారాలు, పెండ్యాల సంగీత సౌరభాలు, మార్కస్ బార్ట్లే కెమెరా విన్యాసాలు, రేలంగి, గిరిజ, సిఎస్ఆర్ సిఎస్ఆర్ రాజనాల పండించిన నవ్వులు ఈ సినిమా ప్రేక్షకుల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయేలా చేశారు. పింగళివారి పద ప్రయోగాలు ఒక ఎత్తైతే హాయ్, హలా, ఓ మానవ వంటి మాటల్ని తేనెలూరేలా బి సరోజాదేవి పలుకుతుంటే కుర్రాళ్ళు వెర్రోళ్ళయ్యారు. పరాయి పొందే ఆశించి పరలోకానికి వెళ్ళే మహారాజు పాత్రలో రాజనాల, అతనికి వత్తాసు పలికే బాదరాయుడు ప్రగడగా సిఎస్ఆర్ సిలిపి సిలికిన హాస్యం కొత్త పుంతలు తొక్కింది. విలన్గా పేర్కొ పేర్కొంచిన రాజనాల తనలో మంచి హాస్యనటుడు ఉన్నాడని ఈ సినిమాతో మరోసారి నిరూపించుకున్నాడు. ఈ సినిమాకి జవజీవాన్ని ఇచ్చిన ప్రధానంగా పింగళివారి కలం అడుగడుగునా హాస్యాన్ని చిందించింది. కొత్త పోకడలు పోయింది. సంభాషణలోనూ, పాటల్లోనూ, ఆఖరి పేర్లలోనూ కూడా ఈ కొత్తదనం కొట్టొచ్చినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఇంగ్లీష్ వాడుక భాషను జానపదాల్లోకి మార్చారు. హలోని హలాగా మార్చారు. ఈ సినిమాలో ఇలం టీవీ చాలా పద ప్రయోగాలు ఉన్నాయి. ఛాయాగ్రహణం కన్నుల పండుగ చేస్తుంది. బ్రహ్మాండమైన సెట్టింగులు నేత్రపర్వంగా ఉంటాయి. పెండ్యాల సప్తస్వరాలతో ఉయ్యాలూపారు. అంతకుముందు జానపదాల్లో కాస్ట్యూమ్స్ స్టైల్ వేరేగా ఉండేది. కానీ దీనికోసం పట్టు వస్త్రాలతో హీరో కాస్ట్యూమ్స్ పెట్టించారు. స్టిల్స్ చూసి ఇదేంటి రివర్స్ అవుతుంది అని చాలామంది అనుకున్నారు. నొసట తిలకం దిద్దారు. ఇదే ప్యాటర్న్ తర్వాత అందరూ అనుసరించారు. సింగిల్ హీరోగా నలుగురు హీరోయిన్లతో ఫుల్ లెంగ్త్ సినిమా నడపడం అసాధారణ విషయం. ఇంతకు ముందు ఈ తరహా వచ్చినా ఏదీ సక్సెస్ కాలేదు. ఈ సినిమా ముగ్గురు హీరోయిన్లకి స్టార్ స్టేటస్ తీసుకొచ్చింది. ముఖ్యంగా బి సరోజినీదేవి రేంజ్ పెంచింది. ప్రేక్షకుల్ని ఊహాలోకాల్లో విహరింపజేసే కథ ఇది. నిక్షేపం లాంటి కాలక్షేపం ఈ సినిమాలో పుష్కలంగా లభిస్తుంది. అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకునే ఓ జగదేక వీరుని కథ ఇది. ఇప్పటికీ రిపీట్ వాల్యూ ఉన్న సినిమా ఇది. వీడియో మార్కెట్లో ఏమాత్రం రేటు తగ్గకుండా అమ్మకాల్లో ముందంజలో ఉంది. ఛానల్లో ఎప్పుడు ఈ సినిమా వచ్చినా కళ్ళప్పగించి మనసు అప్పగించి చూసే ప్రేక్షకులు అధిక సంఖ్యలోనే ఉన్నారు. తెలుగులో ఫస్ట్ బ్యాచ్లో పద్దెనిమిది కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుని అప్పటి వరకు విడుదలైన అన్ని చిత్రాల్లో ఆల్ టైమ్ రికార్డు నిలిచి తర్వాత మొత్తం కలిపి ఇరవై ఐదు నుంచి ముప్పై కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఇప్పటికీ మహారాష్ట్రలోని సోలాపూర్లో శతదినోత్సవం జరుపుకున్న ఏకైక తెలుగు చిత్రం ఇదే కావడం విశేషం. ఆదోని, మదనప మదనపల్లి అలాంటి తదితర ఆనాటి చిన్న కేంద్రాల్లో తొలి శతదినోత్సవం చిత్రంగా ఆయా కేంద్రాల్లో శత దినోత్సవాలు అంకురార్పణ చేసిన చిత్రం కూడా ఇదే. ఆనాటి సినీ విమర్శకుల మాటల్లో చెప్పాలంటే మాయలు, మోసాలు, ప్రేమలు, ద్వేషాలు, మంత్రాలు, తంత్రాలు, పాటలు, పద్యాలు, హాస్యం, లాస్యం మొదలవన్నీ తగిన ప్రమాణాల్లో ఈ చిత్రం నిండి ఉన్నాయి. జగదేక వీరుని కథ క్లుప్త కథ. ఉదయగిరి మహారాజుకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు ప్రతాప్, చిన్నవాడు జగజ్జిత్. ఇంద్రకుమారి, నాగకన్య, వరుణపుత్రి, అగ్నితనయ చుట్టూ చుట్టూ సేవలు చేస్తుండగా సలువరాతి మేడలో తూగుటుయ్యాలలో ఊగుతూ ఆనందం పొందాలని భావిస్తాడు ప్రతాప్. అతని కోరిక విడ్డూరంగా ఉంటుంది. ఆగ్రహం చెందిన మహారాజు దేశ బహిష్కారం శిక్ష విధిస్తాడు. దెయ్యాల సహాయంతో దేవకన్యల జలక్రీడలు ఆడుతున్న చోటకి వెళ్ళి శిలగా మారతాడు ప్రతాప్. పార్వతీదేవి అతడికి మానవ రూపం రప్పిస్తుంది. ఓ ముని శాపవశాన తన వస్త్రాలను దోసిన వానితో ఇంద్రపుత్రిక కాపురం చేయవలసి ఉంటుంది. ప్రతాప్ ఆమె వలువలు దొంగిలిస్తాడు. చేసేదే లేక ఆమె అతడిని వరిస్తుంది. వారిద్దరు కలిసి కామకోట రాజ్యానికి వెళతారు. కామాంధుడైన ఆ దేశ మహారాజు త్రిశోకుడి దృష్ట్యా ఇంద్రపుత్రిక జయంతిపై పడుతుంది. ప్రతాపను జయంతి నుంచి దూరం చేస్తే ఆమెను పొందవచ్చునని ఆలోచనతో నానా పన్నాగాలు పన్ని చివరకు పతనమైపోతాడు. ఇంద్రపుత్రిక స్నేహితురాళ్ళైన ఇతర సుందరీమణులు కూడా జగదేక ప్రతాపుని చెల్లెలవుతారు. మళ్ళీ తన చీర లభించడంతో జయంతికి శాప విమోచనం అయి స్వర్గానికి వెళ్ళిపోతుంది. అయితే పతిపై మనసు చంపుకోలేకపోవడంతో దేవతలు జగతి వీరునికి పరీక్ష చేస్తారు. దేవతలు పెట్టిన పరీక్షలో జగతి వీరుడు నెగ్గి తన నలుగురు భార్యలను తెచ్చుకుని కలకాలం సుఖంగా రాజ్యం ఏలుతాడు. బెంగాలీ తెరపైన నందమూరి హవా. తమిళ కథానాయకుడు రజనీకాంత్కి ఇప్పుడు తెలుగునాట ఎలా మార్కెట్ ఉందో అప్పట్లో నందమూరికి బెంగాల్లో అంతలా మార్కెట్ ఉండేది. బెంగాలీలో పౌరాణికాలు తీసేది తక్కువ. దాంతో తెలుగులో వచ్చే పౌరాణికాలను అనువదించుకొని ఆనందపడేవారు. ముఖ్యంగా నందమూరి పౌరాణికాలు చాలా మటుకు బెంగాలీలోనే అనువదించబడ్డాయి. అన్నీ ప్రేక్షకాదరణ పొందాయి. లవకుశ, పాండవ వనవాసం, శ్రీకృష్ణ విజయం ఇత్యాది చిత్రాలను బెంగాలీలో వెళ్ళాయి. జగదేక వీరుని కథ కూడా బెంగాలీలో ఘన విజయం సాధించింది. వీరుని కథ తెలుగు, తమిళల్లో ఒకేసారి తీశారని అందరూ అనుకుంటారు. కానీ దీన్ని తెలుగులోనే తీశారు. కన్నడ, తమిళ, ఒరియా, బెంగాలీ, హిందీ భాషల్లో విజయవారే అనువదించారు. తెలుగుతో పాటు ఈ ఐదు భాషల్లో కూడా అఖండ విజయం సాధించి శతదినోత్సవాలు, రజతోత్సవాలు జరుపుకున్న అసాధారణ కీర్తిని గడించింది. దేశం మొత్తం మీద ఇలా వివిధ భాషల్లో డబ్ అయి ఘన విజయం సాధించిన చిత్రాల్లో ఒకటో రెండో మాత్రమే ఉంటాయి. ఈ చిత్రాన్ని కన్నడంలో అదే పేరులో అనువదించారు. తెలుగులో కుప్ప నిండా పూలున్నాయి పాటను పిఠాపురం స్వర్ణమాల పాడితే కన్నడంలో మాధవపెద్ది సత్యం, బి వసంత పాడారు. పసుమర్తి కృష్ణమూర్తి, జెమినీ చంద్ర అభినయించారు. వాగ్దానం చిత్రంతో గాయనిగా పరిచయమైన బి వసంతకు ఇది రెండో అవకాశం. కన్నడంలో సరోజినీదేవి పాత్రకు చాలామంది చేత డబ్బింగ్ చెప్పించారు. కానీ హాయ్ హలా అన్న మాట కన్నడంలో ఎంత ప్రయత్నించినా కేవీ రెడ్డికి నచ్చే విధంగా రావడం లేదు. చివరికి ఆయనే దగ్గరుండి సరోజినీదేవితో డబ్బింగ్ చెప్పించారు. నిర్మాణ సంస్థ విజయ ప్రొడక్షన్. కథ, మాటలు, పాటలు పింగళి నాగేంద్రరావు. సినిమా అనుకరణ K V Reddy. Director of photography Marcus Bartley. Director of audiography A Krishnan. Sound engineer V Sivaram. Processing N N C Save Gupta. Special effects Harbans Singh. Publicity K Nageswararao. కళ గోఖలే కళాధర్. సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు. నృత్యం పసుమర్తి కృష్ణమూర్తి. ఎడిటింగ్ కళ్యాణ సుందరం. నేపథ్యగానం ఘంటసాల, లీలా, సుశీల, మాధవపెద్ది, స్వర్ణలత, బి సరోజిని, బి రత్నం. నర్తకులు Gemini Chandra, Pasumarthi. Makeup Haripada Chandra, M Peethambaram, T V Bhaktavatsalam. నిర్మాణ సహాయకులు ఎంఎస్ చలపతిరావు, డి జగన్నాథ్. సహాయ దర్శకుడు C Nageswararao. Assistant director K Baburao. Camera assistant T R Ratna Rajaratnam, I G Padmanabham. నిర్మాణ Vahini studio. Processing Vijaya laboratory. నిర్మాత దర్శకుడు కేవీ రెడ్డి. చరిత్రలో నిలిచిపోయిన శివశంకరి పాట. అన్ని పాటల రికార్డింగ్, చిత్రీకరణ పూర్తయింది. క్లైమాక్స్ తీయడానికి ఇంకా రెండు నెలల సమయం ఉంది. ఈలోపు కేవీ రెడ్డి పెండ్యాలను పిలిచి, ఇప్పుడు మీరు చేయబోయే పాట సినిమాకి ప్రాణం లాంటిది. ఇది క్లైమాక్స్లో వస్తుంది. ఆ సన్నివేశం వివరిస్తాను. హీరోకి ఒక పెద్ద పరీక్ష ఎదురవుతుంది. పెద్ద శిలారూపంలో ఉన్న గంధర్వుడికి సంగీతం పాడి ఆ శిలను కరిగించి ప్రాణభిక్ష పెట్టాలి. ఎలాంటి సంగీతం పాడాలో మీరే నిర్ణయించాలి. పూర్వం నాద తుంబురులు సంగీతాన్ని పాడి శిలలు కరిగించేవారట. ఈ యుగంలో కూడా దీపక్ రాగం పాడి దీపాలు వెలిగించారు. ఇటీవల కాలంలో కూడా పూజ్య పండిత్ ఓంకార్నాథ్ ఠాకూర్ బీహార్లో కరువు కాటకాలు విజృంభించిన ప్రాణుల హాహాకారాలు మిన్నుముడుతుంటే, వేలాది జీవాలు నే నేలరాలుతుంటే తన మేఘ మల్హర్ పాల్ రబ్బర్ రబ్బన్ తన గంభీరమైన గొంతుతో ఒక శృతి పాడితే ఆ సౌండ్ వైబ్రేషన్కి దూరంలో ఉన్న గ్లాస్ పగిలిపోయిందట. సంగీతానికి ఉన్న శక్తి అపారం. ఈ లెక్కన మీరు సరైన సంగీతం పాడిస్తే సినిమాల్లో శిలే కాదు, నిజమైన శిల కూడా కరుగుతుంది. మరి ఏ రాగం పాడిస్తారో, ఎలా పాడిస్తారో ఇది కేవలం మీ శక్తి సామర్థ్యాల మీద ఆధారపడి ఉన్న విషయం. మీరు కావలసినంత టైం తీసుకోండి. మీరు కంపోజింగ్ పూర్తి చేసి నాకు వినిపించండి. ఈ లోపల మిమ్మల్ని డిస్టర్బ్ చేయనని చెప్పారు. ఆ మర్నాడు సిట్టింగ్లో శివశంకరి శివానందలహరి అంటూ పల్లవి రాసిచ్చారు పింగళి నాగేంద్రరావు. దానిని రకరకాల రాగాల్లో ట్యూన్స్ కట్టారు పెండ్యాల. చివరికి దర్బారీ రాగంలో చేసిన ట్యూన్ అందరికీ నచ్చింది. తర్వాత రోజు చరణం రాసి ఇచ్చారు పింగళి. పదిహేను రోజులు ఇంటి వద్దన కూర్చుని పెండ్యాల స్వరరచన ముగించారు. తీరా అది చూస్తే పదమూడు నిమిషాలు ఉంది. దాన్ని కెవి రెడ్డి ఆరున్నర నిమిషాలకు కుదించారు. శివశంకరి పాట మొత్తం ఒకే టేకులో పాడితే బాగుంటుందని పెండ్యాల నాగేశ్వరరావు ఘంటసాలకు సూచించారు. దాంతో వారం రోజుల పాటు ఇంకో రికార్డింగ్ వెళ్లకుండా ఈ పాటని సాధన చేసి సింగిల్ టేక్లో పాటను పాడి ఓకే చేసుకున్నారు ఘంటసాల. ఒకటి శృతిలో ఈ పాటను రిహర్సల్స్ చేసిన ఘంటసాల ఒకటిన్నర శృతిలో పాడారు. పాట విని బాగా స్పందించిన నందమూరి ఘంటసాలతో కూర్చుని రిహర్సల్స్ చేశారు. పాట చిత్రీకరణ సమయంలో సెట్లో ఉండమని పెండ్యాలను కోరారు. ఆ పాట తీసిన వారం రోజులు పెండ్యాల లొకేషన్లోనే ఉన్నారు. నందమూరి కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా లిప్ మూవ్మెంట్ ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. రారా కనరారా పాట తొలుత బాగేశ్వరి రాగంలోనూ, తర్వాత అరబిక్, ఈజిప్టియన్ మెలోడియస్లోనూ చేశారు పెండ్యాల. చివరకు నందమూరిని పిలిచి విషయం చెప్పి ఎంపిక బాధ్యత మీదే అన్నారు. రెండింటినీ విని బా బాగేశ్వరి ఓటేశారు నందమూరి. అప్పట్లో నటీనటులకు, దర్శక నిర్మాతలకు మధ్య సమన్వయం అలా ఉండేది. ఫలితం బాగుండాలనేదే అందరి తాపత్రయం. జగదేకవీరుని సినిమా గురించి సింగీతం శ్రీనివాస్ గారు ఏమన్నారంటే, జగదేకవీరుని కథకి కేవీ రెడ్డి దగ్గర దర్శకత్వ శాఖల్లో సహాయనిగా పనిచేసిన సింగీతం శ్రీనివాస్ను ఈ సినిమా గురించి అడిగితే నిన్న మొన్న పనిచేసిన సినిమాలాగా టకీటకీమని ఆ అనుభవాలను వివరిస్తూ వివరించారు. జగదాల ప్రతాపన్ అనే తమిళ స్ఫూ సినిమా స్ఫూర్తితో పింగళి ఈ కథ తయారు చేశారట నిజమేనా? తెలుగునాట కాశీమజల కథలలో తమిళనాట జగదాల ప్రతాప్ కథ జనంలో బాగా ప్రాచుర్యంలో ఉంది. దానికే పియు చిన్నప్ప కథానాయకుడిగా తెరకెక్కించారు. తమిళంలో అది ఘన విజయం సాధించింది. దీనినే తెలుగులో తీస్తే బాగుందన్న ఆలోచన కేవీ రెడ్డి గారికి కలిగింది. మాయాబజార్ నుండి నేను ఆయనకు దర్శకత్వ శాఖలో సహాయానికి సహాయకుడిన జగదాల ప్రతాప్ను ఆడుతున్న రాజకుమారి థియేటర్కి వెళ్ళి సీన్కు ఆర్డర్ రాసుకురమ్మని నాకు పురమాయించారు. లైట్ వేసుకున్న చిన్న పుస్తకంలో పాయింట్స్ రాసుకున్నాను. నా వెనుక ఎవరో తొంగి చూస్తున్నట్టుగా అనిపించింది. ఇంటర్వెల్లో చూస్తే ఆ తొంగి చూసిన ఎవరో కాదు, నటి ఛాయాదేవి. ఏంటి దీన్ని తెలుగులో తీస్తున్నారని ఆసక్తిగా అడిగింది. నేను నవ్వి ఊరుకున్నాను.
పింగళి నాగేంద్రరావు గారికి చెప్పి కథ రాయించాను. అదే జగదేకవీరుని కథ. ఈ సినిమాను తెలుగు, తమిళంలో ఒకేసారి తీశారా? అదేం లేదు, కేవలం తెలుగులోనే తీశారు. తర్వాత తమిళం, కన్నడంలో డబ్బింగ్ చేశారు. ఈ సినిమాకి తీయడానికి ఎన్ని రోజులు పట్టింది? కేవీ రెడ్డి గారు ఏ సినిమా అయినా అరవై రోజుల్లో పూర్తి చేస్తారు. నెలకి పది రోజుల చొప్పున ఆరు నెలల్లో పూర్తి చేస్తారు. ఒక్కోసారి నెలకు పదిహేను రోజులు చేస్తారు. సెట్స్ వేయడానికి కూడా టైం పడుతుంది కదా. శివశంకరి పాట ఎలా తీశారు? ఒకే ఫ్రేమ్లో ఐదుగురు ఎన్టీఆర్లను ఎలా చూపించగలిగారు? శివశంకరి పాట ఐదుగురు ఎన్టీఆర్లే కనిపించే దృశ్యాన్ని రెగ్యులర్ మాస్క్ షాట్స్లో తీశారు. మామూలుగా డబుల్ రోల్ ఎలా తీసేవారో అది అంతే. జగదేక ప్రతాప్లో హీరో ఐదు రూపాల్లో ఇంద్రలోకంలో పాడే పాట అక్కడ పెద్ద హిట్. తెలుగులో కూడా అలాంటి పాట పాట పెడదామనుకున్నాం. అయితే కేవీ రెడ్డి గారికో సందేహం వచ్చింది. ఒక మానవ మాత్రుడు ఇంద్రలోకం వెళ్ళడం వరకు ఓకే, కానీ అక్కడ ఐదు బా రూపాలలో మారడం అనేది జగదేక ప్రతాప్లో కన్విన్సింగ్ చూపలేదు. జనాలు కూడా పట్టించుకోలేదు. తెలుగులో కూడా పట్టించుకోలేదు. కానీ లాజిక్ లేకుండా చేయడం ఎలా? కేవీ రెడ్డి గారి మనసు తొలిసివేసింది. దాంతో దీనికి ఉపోద్ఘాతంగా ఒక రొమాంటిక్ సీన్ పెట్టాలి. ఇంద్రకుమార్తో ఉంటే నాగకుమారి కోపం వస్తుంది. ఒకవే ఒకవేళ నాగకుమార్కి ఉంటే వరుణ్ కుమార్కి కోపం వస్తుంది. సిరులు హీరోతో సెలగమాట చెలగాటం ఆడుతుంటారు. దీనికి ఒక పరిష్కారం ఇంద్రకుమారి హీరోకి ఒక మంత్రం ఉపదేశిస్తుంది. ఆ మంత్ర ఫలితంగా ఎన్ని రూపాలైనా సాధించుకోవచ్చు. హీరో ఈ మంత్రం వల్ల తన ప్రియురాళ్ల ఇరకాటం నుండి తప్పించుకుంటాడు. అక్కడ మనోహరంగా అనే పాట వస్తుంది. క్లైమాక్స్లో శివశంకరి పాటలో ఐదుగురు ఎన్టీఆర్లు కనిపించడం కోసం ఇలా పాట సీన్స్ పెంచి లాజిక్ పెట్టారు కేవీ రెడ్డి. ఇంతకు ముందు వచ్చిన జానపదాల కన్నా భిన్నంగా ఇందులో ఎన్టీఆర్ కాస్ట్యూమ్స్ పట్టు వస్త్రాలతో డిజైన్ చేయించుకోరెందుకు? ఈ కాస్ట్యూమ్స్ని డిజైన్ చేసింది కళాదర్శకుడు కళాధర్. జగదేక వీరుని కథ తీసే సమయానికి నిర్మాణ విలువలు పెరిగాయి. దాంతో ఈ సినిమాని రిచ్గా తీశారు. దానికి తోడు మార్కస్ బా బార్ట్లే ఫోటోగ్రఫీ వల్ల ఈ సినిమాకి చాలా అందం వచ్చింది. ఈ సినిమాలో మీకు బాగా నచ్చిన సన్నివేశం? దేవకన్యలు స్నానం చేస్తుంటే వాళ్ళ చీరలు తీసుకుని ఎన్టీఆర్ పరిగెట్టే సీన్ నాకు బాగా ఇష్టం. నరుడా నరుడా అని వెనక దేవకన్య పిలుస్తున్న వెనక్కి చూడకుండా ఎన్టీఆర్ అమాయకంగా పరిగెత్తుతుంటే చూడ చూడడానికి భలే అనిపించింది. అంత ఇమేజ్ ఉన్న హీరో ఒక చిన్న కుర్రాళ్ళ ఆ సీన్ చేశారు. థియేటర్లో ఈ సీన్ క్లాప్స్ పడ్డాయి. ప్రసిద్ధ నటి కన్నమ్మతో గెస్ట్ వేషం వేయించారేం? స్క్రిప్ట్ తొలి దశలో అక్కడ ముని పాత్ర అనుకున్నారు. ఎన్టీఆర్ ఆ మునిని శరణు కోరితే అతను దేవకన్య చీర తెమ్మని చెప్పడం, తర్వాత వారిద్దరికి పెళ్లి చేయడం జరుగుతుంది. ఆ ముని పాత్రను నాగయ్య లాంటి పెద్ద ఆర్టిస్ట్ చేస్తే తప్ప పెద్దరికం రాదు. తర్వాత ఎందుకనో దాని ఆడపాత్రను చేసి కన్నమ్మతో చేయించారు. ఆమెతో ఒకే ఒక్క రోజు షూటింగ్ చేశారు. ఈ సినిమాలో ఉన్న ఏకైక గెస్ట్ ఆర్టిస్ట్ ఆవిడే.
ఈ సినిమాలో షూటింగ్ సమయంలో మీరు మరిచిపోలేని సంఘటన ఏదైనా ఉందా? కెవి రెడ్డి గారు షూటింగ్కి కొత్త వాళ్లను అనుమతించరు. ఈ సినిమా షూటింగ్ సమయంలో నా భార్యకు నాలుగో నెల. ఎన్నడూ షూటింగ్ చూడని ఆమె జగదేకవీరుని కథ షూటింగ్ చూస్తానని అడిగింది. ఒకరోజు కెవి రెడ్డి గారు నా భార్య ఆరోగ్యం గురించి అడిగినప్పుడు ఒక తీరని కోరిక కోరిందని చెప్పారు. వెంటనే అడిగారు, మీ షూటింగ్ చూడాలని ఉందట అని చెప్పారు. ఆయన నవ్వేసి పర్లేదు తీసుకురండి అని అనుమతి ఇచ్చారు. ఆదిలక్ష్మి వంటి అత్తగారమ్మ పాట తీస్తుండగా నా భార్యను తీసుకువెళ్లారు. చాలా ఆనందపడిపోయింది. మొన్న మధ్య మొఘల్ ఏ ఆజం సినిమాకి రంగులు అద్ది అద్దినట్లు ఈ సినిమాకి రంగులు అద్దితే ఎలా ఉంటుంది? ఈ రంగులు అనే ప్రక్రియ సక్రమంగా చేయాలి. కొన్ని కొన్ని నలుపు తెలుపుల్లో ఉన్న అందాలు కలర్లో రాకపోవచ్చు. నాకు ఇలాంటి ప్రక్రియల మీద ఆసక్తి లేదు. దేని అందం దానిదే. బ్లాక్ అండ్ వైట్లో ఉన్న అందం, పవిత్రత కలర్లోకి, డిటిఎస్లోకి మారిస్తే రాకపోవచ్చు. అసలు ఈ పద్ధతే కరెక్ట్ కాదు. ఉన్నదానిని పాడు చేసే కన్నా కొత్తగా సినిమాని తీసుకోవచ్చు కదా.